నూతన సంవత్సరంలో ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలి అని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆకాంక్షించారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరికీ ఎంపీ మహేష్ కుమార్ మంగళవారం ప్రకటనలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. గడిచిన ఆరు నెలల కాలంలో ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నిలపడమే లక్ష్యంగా పనిచేసినట్లు ఎంపీ మహేష్ కుమార్ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో కూడా ఏలూరు పార్లమెంట్ పరిధిలోని మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందించినట్లు ఎంపీ తెలిపారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీ అందరు కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మన ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకుని వెళ్దామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే వచ్చే రోజుల్లో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు మన ఏలూరు పార్లమెంట్లో చేయబోతున్నామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ టీడీపీ గవర్నమెంట్లో ప్రతి ఒక్క పని ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్క పని చేసుకుంటా ముందుకెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఆరు నెలల్లోనే చేశాం. వచ్చే రోజుల్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ముందుకెళ్దామని మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ మీ అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీ పుట్టా మహేష్ కుమార్.